హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేళ్ళ చెరువుకు వెళ్ళామండి. ఇది ఇంతకుముందు నేను ఎర్రవరం వెళ్ళిన వీడియోస్ అయితే చూపించాను కదా. అప్పుడు మేము నెక్స్ట్ ఇంకా వేరే 2-3 గుళ్ళకైతే వెళ్తామని చెప్పాను కదా. నెక్స్ట్ మేము మేళ్ళ చెరువుకైతే వచ్చాము. ఆ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది తీసి కూడా చూశారు కదా ఎర్రవరంది. అదే టైంలో ఇక్కడికి కూడా వచ్చామన్నమాట. కానీ ఈ వీడియో అయితే నేను చాలా రోజులు అవుతుంది అప్లోడ్ చేద్దాం అనుకొని చేయలేకపోతున్నాను. ఇది మేళ్ళ చెరువులే అనమాట. మేము అక్కడ దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చాము. దీనికంటే ముందు కూడా ఇంకొకసారి వచ్చాము. ఈ గుడి అయితే చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది. మేము వెళ్ళిన టైంకి అయితే జనాలు ఏం లేరు, తక్కువే ఉన్నారు. దర్శనం కూడా బాగా జరిగిందనమాట. ఇక్కడ గుడి విశేషాలు అన్నీ కూడా పంతులు గారు చెప్తున్నారు, ఆయన మాటల్లోనే విందాము.
యూజ్ చేసుకుంటారు. రుద్రుడిలోంచి ఉద్భవిస్తున్నటువంటి పవిత్రమైన గంగాజలాలు కాబట్టి ఆ పవిత్రతను చూపిస్తూ ఉంటాం. అలాగనే స్వామివారు అర్ధనారీశ్వరుడు, సృష్టిలో భార్యాభర్తలు సమభాగస్తులే చివరి గడియల వరకు అని తెలియజేసినట్టుగా సమభాగంగా పగిలినట్టుగా కనబడుతూ ఉంటుంది శివలింగం. గుంటలు గుంటలుగా, క్రాస్ క్రాస్గా, గీతలు గీతలుగా అలా ఉంటుంది శివలింగం. విన్నారా? ఇటు సైడు ప్లస్ ఇటు సైడు, టూ సైడ్స్ కూడా అలా పగిలినట్టుగానే ఉంటుంది. కారణం ఏంటంటే భార్యాభర్తలు సృష్టిలో సమభాగస్తులే. శక్తితోటి నేను కూడా కలిసే ఉన్నాను. శక్తి లేకపోతే మనందరం నిర్జీవులం. అలాగనే శక్తి is meaning అమ్మవారు, శక్తి is meaning lady, Shakti is meaning మీలో శక్తి, నాలో శక్తి, మనందరిలో శక్తి. శక్తి అనంతమైనది. అలా శక్తితోటే కలిసి ఉన్నాను అని మనకు తెలియజేస్తున్నట్టుగా ఉంటుంది. అది మేళ్ళచెరువులో పుణ్యక్షేత్రాలు ఉన్నది. మీరు ఎక్కడికి పోయి చూసినా కూడా ఇలా కింద పైన దర్శనాలు ఉండవు, పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉంటాయి. శివలింగం మాత్రమే కనబడుతుంటుంది. ఇక్కడ అలా కాకుండా ఈ రెండింటి మధ్యలో శివలింగం కూడా కనబడుతుంటుంది. డైరెక్ట్గా ఈ రోజు శివలింగం 19 అడుగులు ఉంది భూమిలో. చిన్న రుద్రులాగా వచ్చినటువంటి స్వామి ఎదుగుతూ 19 ఫీట్స్ భూమిలో పైకి ఎదుగుతూ ఈ బొట్లు 6 బొట్లో ఉన్నాడు స్వామి. అలాంటి పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. ఓకేనా? 100 సంవత్సరాలకు ఒకసారి రిఫ్లెక్ట్ చేశారు వేద పండితులు. వేద పండితులు అంటే చాగంటి వారు లాంటి వాళ్ళు, చిన్నజీయర్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద మహానుభావులు దర్శనం చేసుకొని ఆ టైంలో ఎదుగుతున్నారేమో అన్నారు తప్ప పక్క ఈ టైంతో ఈ టైం అని ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. అలాంటి పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది స్వామి మేళ్ళచెరువులో స్వామి. మన కష్టాలు సుఖాలు మంచి చెడు ఏవి కోరుకొని ఏం చేసి ఆయన మీద భారాలు పడుతున్నా 99% సక్సెస్ఫుల్ అయిపోతూ ఉంటాయి. స్వయం ఇది విన్నారమ్మా? ఇదంతా నల్లమల అడవులు. ఇది ఒకప్పుడు నల్లమల అడవులు, ఈ నల్గొండ, మీ మేళ్ళచెరువులు, జగ్గాపేటలు, మాదారాలు ఏమీ లేని రోజులు అవి. 2011వ శతాబ్దం రోజులలో స్వామివారు తనంతట తానుగా వచ్చి వెలిసిన రోజులలో ఇంత డెవలప్మెంట్స్ ఉందేమో ఇంత ముందు అనేది మనకు తెలవని రోజులు ఇప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి ప్రజెంట్గా కనబడుతుంది. అది ఇక్కడ స్వామి 2011వ శతాబ్దం కాకతీయ రాజుల ఇరవైపోయినటువంటి స్వామి.
11వ శతాబ్దం.
వాళ్ళ చివరి ముని మనవాళ్ళు లాస్ట్ వాడికి పిల్లలు లేక ఆవు కొవ్వుతో దీపాలు చేపించడం, ఆవు చర్మాలు తీసి తోరణాలుగా కట్టించడం, అలాంటి నీచమైన పనులన్నీ మొదలుపెట్టాడు. ఓకేనా? కానీ ఎందుకు బయటకు వచ్చేసాడంటే వాళ్ళ చివరి ముని మనవాళ్ళు లాస్ట్ వాడికి పిల్లలు లేక, ఎవరు చివరి మునిమడు?
ఎవరు?
కాకతీయ రాజుల ఇళ్ళ వెళ్ళిపోయినటువంటి స్వామి అంటున్నాను.
కాకతీయులు.
అంటే కాకతీయ రాజుల చివరి ముని మనవడికి పిల్లలు లేక ఆవు కొవ్వుతోటికి దీపారాధన చేపించడం, ఆవు చర్మాలు తీసి తోరణాలు కట్టించడం, అలాంటి నీచమైన పనులన్నీ మొదలుపెట్టాడు. మనందరం చదువుకున్న స్టడీస్ ప్రకారం ఓరుగల్లు మహారాజులే కాకతీయ రాజులే.
అవును. అవును.
మనందరికీ అందరికీ తెలిసిన విషయాలు, అది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇలవేలుపులు కూడా శివుడే, ఎక్కడ చూసినా వాళ్ళే ఉంటాయి.
ఆ! అవును.
మన దగ్గర కానీ వేరే చోట్ల కానీ ఎక్కడైనా కూడా శివపుణ్యక్షేత్రాలన్నీ వాళ్ళ కన్స్ట్రక్షన్స్లోనే జరిగినాయి.
అవును.
వాళ్ళ ఇలవేల్పుగా ప్రసిద్ధి చెందారు ఆయన. ఈ కలియుగం ఉన్నంత వరకు కూడా వాళ్ళ పేర్లు శాశ్వతాలు.
అవును.
అలాంటి వాళ్ళ కడుపున పుట్టి ఇలాంటి నీచ పనులు చేస్తున్నారు యాదవ అని స్వామివారు తన స్వార్థం కోసం, తనకి పిల్లలు లేరని చివరివాడు ఆ వంశస్థుడు ఈ ఆవు కొవ్వుతోటి దీపారాధన చేపించడం, ఆవు చర్మాలు తీసి తోరణాలు కట్టించడం, అలాంటి నీచమైన పనులన్నీ మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే తనకు తెలవని భక్తి, తను ఒక రకమైన భక్తితోటి చేస్తున్నాడు.
ఆహా!
ఇలాగైనా నాకు పిల్లలు ఇస్తాడేమో అని. కానీ ఆ స్వామివారికి బాధ అనిపించి దర్శనం ఇవ్వకుండా సూర్యకాంతి ప్రజ్వరిల్లుతున్నట్టుగా విపరీతమైన ప్రజ్వరిల్లుతూ తిట్టి మానవ మాత్రపు మాటలతో తెలియజేస్తూ, అలాంటి వాళ్ళ కడుపున నువ్వు చెడబుట్టి ఇలాంటి నీచ పనులు మొదలుపెట్టేవారు యాదవ అని చెప్పి, మేము ఈ రోజుతోటి వెళ్ళిపోతున్నాం, ఇక ఈ రోజుతోటి మీ రాజుల వంశం, మీ కాకతీయ రాజుల వంశం నాశనానికి వచ్చేసింది అని తనకు తానుగా బయటకు వచ్చేసాడు.
ఇక్కడ శివలింగం దగ్గర.
ఇక్కడ శివలింగం. ఆ చిన్న స్వామి ఎలా వచ్చాడు? మనం భార్యాభర్త పిల్లలతోటి సంసార పక్షంగా బ్రతుకు తెరువు ఎవరికైనా ఎక్కడికైనా ఎలా వెళ్ళబోతుంటారు. తన భార్యని ఇద్దరిని తీసుకొని తన స్వామి కూడా వచ్చేసాడు.
హుహు.
భార్యని ఎప్పుడు ఒక గంగమ్మ తల్లిని ఎప్పుడు నెత్తి మీద బంధించే ఉంచాడు.
హ్మ్.
లేకపోతే భూప్రపంచం మొత్తం కూడా వాటర్తోటే నిండిపోయి ఉండేది. 75% వాటరే ఉంది భూమి మొత్తం ప్రపంచంలో మన స్టడీస్ ప్రకారం. ఒక 25% మాత్రమే ప్రపంచం మొత్తం భూమి. విన్నారా? నాలుగో వంతు. అలాంటి పుణ్యక్షేత్రంలో స్వామివారు ఎప్పుడూ ఆ జటాజూటల్లో బందీ చేయటం వల్లనే అమ్మవారు అట్లా ఆగిపోయింది. ఎప్పుడో వదిలిపెట్టేస్తాడు. ఇప్పటికీ పాపాలు పొంగుతున్నాయి, దరిద్రాలు పుడుతున్నాయి. ఆ పూర్తి గిట్ట అనేస్తాడు, నాశనం అయిపోతాం, బుడుంగును మునిగిపోతాం.
ఆ!
అదంతా జరుగుతూనే ఉన్నాయి అనుకోండి, గ్రాడ్యువల్గా కొద్ది కొద్దిగా జరుగుకుంటూ వస్తుంది. ఓకేనా? అలాంటి స్వామి వెనక పార్వతి అమ్మవారు ఉంటుంది. పుస్తల తాళాకారంగా, దండలాకారంగా, మీ ఆడవాళ్ళ జడల్లాగా చిక్కుల్లాగా ఉంటుంది. విన్నారా? అర్ధనారీశ్వరుడు ఇందా చూపెట్టాను మీకు.
హ్మ్. హ్మ్.
ఆ సగభాగం నుంచి కూడా వెనక చిక్కులు చిక్కులుగా రఫ్గా ఉంటుంది అమ్మవారు. ఇప్పుడు నాగేంద్ర స్వామిని కూర్చోబెట్టున్నాం కాబట్టి కనపడదు.
హుహు.
మళ్ళీ ఉదయం పూట మాత్రమే అలంకారం లేకుండా ఉంటుంది, అప్పుడు కనపడుతుంటుంది. ఓకేనా?
ఓకే.
అలాంటి పుణ్యక్షేత్రం ఇది. ఇప్పుడు అప్పుడు కూడా ఎదుగుతున్న లింగేశ్వరుడు. అలాగనే ఈ సెకండ్ వన్ పానఘట్టం, ఈ రెండింటిని పానఘట్టాలు అంటారు. ఇది ప్లస్ ఇది, ఈ రెండింటి మధ్యలో జాల నీళ్ళతో డైరెక్ట్ శివలింగం కనబడుతుంది చూడండి. ఎక్కడైనా కూడా పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉంటాయి శివలింగాలు.
ఆ! ఆ!
పైన ఒక శివలింగం మాత్రమే కనపడుతుంది. ఇక్కడ అలా కాకుండా అలా కనపడుతుంటుంది.
ఆ ఒకనొక సందర్భం రాగానే ప్రకృతి నియమాల ప్రకారం ఈ సెకండ్ వన్ పానగట్టం పైకి నెట్టబడుతుంది. శివలింగాన్ని బెత్తెడు జరిగిపోతుంది. ఆ జరిగినప్పుడు శివలింగం మీద ఒక డాట్స్ లాగా వస్తుంది. ఆ డాట్స్ కూడా ఏంటంటే మన ఆడపిల్లలు చిన్నతనం నుంచి కూడా బొట్టు పెట్టుకోవడం తల్లిదండ్రులు ఎలా నేర్పుతుంటారో అలా ఒక డాట్స్ లాగా తెచ్చుకుంటున్నాడు శివలింగం మీద. ఆ డాట్స్ కూడా ఏంటి అని పెద్దవాళ్ళ ఊహాగానాలు ఊహించి వాళ్ళు డిక్లేర్ చేసిన విషయాలు ఏంటంటే ఆయన మెడలోని హారాలు పాములు కాబట్టి అలా మచ్చల్లాగా తెచ్చుకుంటున్నారేమో అన్నారు తప్ప పర్ఫెక్ట్లీ ఇది డిసైడ్ అనేది ఎవరు చేయలేదు. వాటిని ఆధారంతో మా గురుగారు వాళ్ళు జనరల్లీ స్వామివారిని అలంకరిస్తుంటారు. యూట్యూబ్లో మీరు చూడొచ్చు, ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజుల్లో 13-14 లక్షల మంది విజిట్ చేస్తుంటారు టెంపుల్ని. ఆ రోజుల్లో ఇంత ప్రశాంతత ఇలా ఉండదు. ఎక్కువ రోజులు అసలు దర్శనాలు కూడా ఉండవు. మా చుట్టాలలో కూడా రాని ఆ టైంలో ప్రశాంతమైన రోజులే రమ్మని చెప్తాం. అది మేళ్లచెరువులో ఉన్న పుణ్యక్షేత్రానికి ఉన్న వాల్యూ. మీరు, మేము, మనము అందరం కూడా ఆ తల్లి గర్భంలో ఎలా జనించామో మన జన్మకి సార్థకతను చూపిస్తున్నట్టుగా ఉంటాయి ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ కూడా ప్రత్యేకతలు. ఓకేనా? ఇక అంతకంటే చెప్పుకోవడానికి జీవితాలు ఏమి లేవు. మనందరం కూడా అలా తల్లి గర్భంలో జనించిన వాళ్ళమే. ఆ జన్మకి సార్థకతలను అర్థం చేసుకునే వాళ్ళకి ఎవరెవరు ఏ విధంగా అర్థం చేసుకుంటే వారి వారికి ఆ అర్థ రూపంలో ఆ భగవంతుడు కలిగజేస్తుంటారు. ఓకేనా? ఇష్టకామేశ్వర ఆ నీళ్ళే ఇంతకుముందు మీకు చల్లిన నీళ్ళు కూడా అమ్మ తీసి పెడుతూ ఉంటాం ఎప్పుడైనా. అవి అందరికీ తలపై కలుపుకుంటాం, తీర్థాలు కూడా కలుపుతాం. ఆయురారోగ్య అష్టైశ్వర్య అనుగ్రహ సమ్మగన్నమ్మ జగన్మాత జగజ్జనని తెలుసో తెలవకో ఏ చిన్నతనంలో ఏ చిన్న చిన్న తప్పులు చేసినా కూడా అవన్నీ మటుమాయమైపోయి మన దరిద్రాలన్నీ తీరిపోయి సప్త సముద్రాల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యాన్ని ఇవ్వగలరో అంతటి పుణ్యాన్ని ఇవ్వగలిగే అంతటి మహోన్నతమైన టెంపుల్స్ ఇలాంటివన్నీ కూడా. చెప్పండి గోత్రం. హర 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 మహాదేవ శంభో శంకర ఈశ్వర ఓం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ.
ఫ్రెండ్స్ చూసారు కదండి, గుడి అయితే చాలా బాగుంది. ప్రశాంతంగా దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. పంతులు గారు కూడా ఓపిక్గా చాలా వివరంగా అయితే మాకు చెప్పారు గుడి గురించి, ఇంత చరిత్ర గురించి అయితే చెప్పారనమాట. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఈ పంతులు, ఇక్కడ ఉన్న పంతులు అయితే ఇంకొక గుడి దగ్గరలోనే ఉంది, అక్కడికి కూడా వెళ్ళండి, బాగుంటుంది. అది కూడా కాకతీయుల కాలం నాటి గుడి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఆ గుడికి అయితే వెళ్తాము, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు ఎంతమంది వెళ్ళారో, ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.